వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఇటు ఏడు తరాలకి అటు ఏడు తరాలు కూర్చొని తిన్నా సరే తరగనంత ఆస్తులు సంపాదించాలి. చాలామందికి ఈ ఆలోచన ఉంటుంది, అవునా కదండి? కదా. కొంతమంది నానా కష్టాలు పడి కాస్త ఎంజాయ్ చేస్తూ కొంత సేవ్ చేస్తారు, మన తర్వాత తర్వాత తరాలు కూడా తినాలని. కొంతమంది ఈ ఎంజాయ్మెంట్ కూడా ఉండదండి, ఏముండదు. మనం కష్టపడి మనం ఒక్కరు ఈ జనరేషన్ మనం కష్టపడితే తర్వాత వచ్చి ఒక ఏడెనిమిది తరాలు హ్యాపీగా చక్కగా అనుభవిస్తారనే ఆలోచనలో కొంతమంది ఉంటారు. నాకు అనిపిస్తుంది ఇప్పుడు మనం ఎంజాయ్ చేయకుండా వాళ్ళ కోసం దాచి దాచి పుట్టుకుని మనకి ఏదన్నా అయితే
ఒకవేళ నువ్వు ఎంజాయ్ చేస్తావు అయినా దాస్తావు, అప్పుడు
ఎంజాయ్ చేసి దాస్తే కొంచెం పర్వాలేదేమో అని నాకు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఇంత కష్టపడుతున్నందుకు మనకు ఒకటే జీవితం కదా, తర్వాత ఏమవుతుందో మనకు తెలియదు కదా. ఈ జీవితంలో మనం కూడా కొంత ఎంజాయ్ చేయాలి కదా, ఆనందించాలి కదా. మరీ కట్టేసుకొని అన్నీ స్ట్రిక్ట్గా ఉండి ఎక్కడికి వెళ్ళకుండా, ఏమీ తినకుండా, ఏమీ పెట్టుకోకుండా
అది తప్పు, అది తప్పు కాదు. నువ్వు ఇప్పుడు హాయిగా ఉంటావు, ఎక్కడి నుంచి దొరికితే అక్కడ ఎవరిని అణిస్తే వాడిని అణిచి, మరి అదేగా జరుగుతోందమ్మా.
అట్లా చేయకూడదు. అణిచి కాదు, ప్రాపర్గా
అణచకుండా జయ, అణచకుండా నీకు ఎక్కువ డబ్బు ఎలా వస్తుందో చెప్పమ్మా. ఎవరిని అణచకుండా, ఎవరిని అణచకుండా, ఎవరికి ద్రోహం చేయకుండా, ఎక్కడా ఎక్స్ప్లాయిట్ చేయకుండా డబ్బులు రావమ్మా, కష్టం.
తరతరాలకి సంబంధించి అయితే కష్టం కష్టం
ఏదో మా వస్తుంది ఒక మాదిరిగా, మన పని మనం చేసుకున్నాం, ఉద్యోగం చేసుకుంటాము, వస్తుంది. అది మనకు సరిపోయి మన పిల్లలకు కూడా సరిపోతుంది. ముప్పై తరాల దాకా సరిపోవాలంటే మూడు వందల మందిని ముంచితే కానీ ముప్పై తరాలు గడవు ఇక్కడ.
కష్టం. కానీ అలానే ఉన్నారు కదా రమ్మగారు.
అలాగే ఉన్నారు. కోట్లు కూడబెట్టే వాళ్ళల్లో నీకు వ్యాపార సామ్రాజ్య విస్తరణ జరుగుతుంది చూసావా. వీళ్ళ మీద ఒక ఫ్యామిలీ మీద కొన్ని వేల మంది జీవితాలు ఆధారపడి ఉంటాయి. వాడు కూడబెట్టచ్చు, మనం వాడిని తప్పట్టకూడదు. వాడు ఒక్కడే ఎంజాయ్ చేయ, వాడు పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేసేస్తూనే ఉంటాడు. చేసేస్తూ ఎన్నో వేల కుటుంబాలకి బాసటగా ఉంటారు. ఉన్నాయి అట్లా వ్యాపార సామ్రాజ్యాలు లేవు.
ఉన్నాయి
వాడిని మరి అంత తప్పటక్కర్ల. ఇంకొంతమంది ఉంటారు, ఎవరికి ఏమీ పెట్టేది ఏమి ఉండదు. ఆ ఇంట్లో ఉన్న పది మంది ఎనిమిది మంది వాళ్ళ దగ్గర పనిచేసే ఒక ఐదు ఆరుగురు అంతే. ఇక వీడు అక్కడ వంద ఎకరాలు, ఇక్కడ వెయ్యి ఎకరాలు, అక్కడ ఐదు వందల రకాలు, అక్కడో మేడ ఇక్కడో మేడ, ఏమిటేమిటేమిటేమిటో చేస్తారు. పుసుకున అర్ధరాత్రి హార్ట్ అటాక్ వస్తుంది, నిద్రలో వాడు మూలిగాడో ముక్కాడో కూడా భార్యకి తెలీదు, తెల్లారిసరికి చచ్చిపడి ఉంటారు అంతే.
అంతే.
ఈ ఇళ్ళు ఇన్ని కోటలు మేడలు మిద్దెలు ఎవడి కోసం ఏం చేస్తారు వీళ్ళంతా? ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా? పూర్వకాలం కూడా రాజులు ఇలా వాళ్ళు ఉన్నారు.
అవును.
ఒక మంచి కథ చెప్తాను చూడు దీని మీద.
ఓ చెప్పండి.
ఇలాంటి టాపిక్స్ మీద ఎన్ని కథలు ఉన్నాయో జయ. ఇది ఇప్పుడు సంపాదించద్దని కాదు, మేడలు మిద్దెలు ఏర్పరచుకోవద్దని కాదు, దానికోసం ఇతరులని పిండద్దని.
నువ్వు ఎంత సంపాదించినా నీ లైఫ్ స్పాన్ భగవంతుడు సాధారణంగా వందేళ్ళు మంది. నీ ఆరోగ్యము, నీ అనారోగ్యము, నీ జబ్బు, నీ తాలూకు గ్రహస్థితులతో అది ముప్పై కావచ్చు, పది కావచ్చు, పదే కావచ్చు, ముప్పై కావచ్చు, నలభై కావచ్చు, యాభై కావచ్చు, అరవై కావచ్చు. రేపొద్దున గృహప్రవేశం అయితే ఇవాళ సాయంత్రం కూడా నువ్వు పరలోకగత అవ్వచ్చు, చెప్పలేం మనం. తాపత్రయం ఎందుకు? హాయిగా ఉండు, నీతో పాటు ప్రజలను కూడా ఉండి హాయిగా.
హ్మ్. హ్మ్.
ఎవరిదో లాగేసుకోవాలని ఎందుకు అనుకుంటారు? నువ్వు ఎంత లాక్కున్నా నీకు వెయ్యేళ్ల జీవితం రాదే, నీకున్న రాయబడిందే.
అంతేగా.
భగవంతుడు ఇచ్చింది వంద, అందులో నువ్వు తగలబెట్టుకున్నది ఎంతో, అది ఏ రోజో తెలీదు.
హ్మ్.
బస్ ఎక్కి దిగని వాళ్ళు కనపడుతున్నారు, రైలు ఎక్కి దిగరు, విమానం ఎక్కి దిగలేరు, ఇంట్లో పడుకుని నిద్ర లేవలేరు, బాత్రూంలో నుంచి బయటికి రాలేరు.
మరి. హ్మ్. ఇది ప్రస్తుత కాలం.
ఇప్పుడు జిమ్కి వెళ్ళి కూడా తిరిగి రాలేని వాళ్ళని ఎంతమందిని చూసామో మనం కదా.
అవును.
ఎందుకు వచ్చింది? ఇందులో ఏదైనా సహాయం చెయ్యి, కనీసం జీవన సాఫల్యాన్ని పొందు. నువ్వు ఎంత కూడబెట్టావని కాదు, నీతోటి ఏదొచ్చిందో, నువ్వు పోయాక కూడా నీ మంచి ఏదైనా మిగిలితే అది నీది. నువ్వు పోయాక ఆస్తులు మిగిలితే అది నీది కాదు.
<chuckles>
ఏమంటారు మనవలు, ముని మనవలు, మా తాత ఇక్కడ నూట యాభై కొన్నాడు, ఆ పది కూడా కొంచెచ్చాడు కాదు పాడువాడు అని తిడతారు. మా తాత ఎంత బాగా కొన్నాడు అని అనరు.
<chuckles>
ఇంకా అదేదో చేయలేదు, ఇదేదో చేయలేదు, అమావాస్య నాడు అట్టెట్టేవా, పున్నన్నాడు పప్పేసేవా అంటారు. అంతే కదా, అంతకంటే ఏముంది?
<laughs> హ్మ్. అదే.
అన్నీ చేశాడు కానీ మా తాత కొన్ని తెలివి తక్కువ పనులు చేశాడు. దీనికే నువ్వు సంపాదించింది ఇంత సంపాదన.
అదే కదా!
ఆలోచించద్దు, ఆలోచించండి.
హ్మ్.
ముని మనవల మనవాళ్ళ పెళ్ళిళ్ళకు కూడా మంగళసూత్రాలు చేయించి ముందు పెట్టుకోవాలనుకుంటారు. అసలు మన ముని మన మనవాళ్ళ పెళ్ళిళ్ళ నాటికి సూత్రాలు ఉంటాయో ఉండవో, ఇప్పుడే లేవు.
అదే కదా!
ఏ పెళ్లి కూతురికి పదహారు రోజుల పండగ కాకముందే సూత్రాలు వెళ్ళిపోతున్నాయి కదా మేళ్లలో నుంచి, నలపూసలు వేసుకుని తిరుగుతారు. ఉపయోగం లేని పని కదా. ఈ కథ చెప్తాను చూడు. పారసీక దేశం అంట. పర్షియాలో ఒక అబూ ఫజల్ అని ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకి తన మేడంటే ఎంత ఇష్టమో చెప్పరా అని ఇష్టం. అలా ఇంటి మీద ప్రీతి చాలామందికి ఉంటుంది, ఇప్పుడు మనకు కూడా ఉంటుంది. అయితే ఈ ప్రీతితోటి గోడలకి మణులు మాణిక్యాలు అద్దిచ్చేవాడు, బంగారపు మలామా చేయించేవాడు.
హుహు.
ఇంకా అవేవో మొక్కలు, ఇవేవో మోళ్ళు, అదేమిటో పువ్వులు, ఇవేమిటో కాయలు, ఎక్కడికి వెళ్ళినా సరే ముత్యాలు కనపడితే ముత్యాలు తెచ్చి ఇంటికి అంటించేవాడు, రత్నాలు కనపడితే రత్నాలు తెచ్చి మేడ కంటించేవాడు. అట్లా పెద్ద మేడ కట్టాడు, బ్రహ్మాండమైన సౌధం. చుట్టూతా ఆయన వేసిన మొక్కలు, ఆయన చేసిన బ్యూటిఫికేషన్కి అంతే లేదు,
హ్మ్.
అంతు లేదు. ఇట్లా దీనికోసం ఆయన మరి బయట నుంచి తెచ్చిన అంటించేవాడు. ఎప్పుడైనా ఏదైనా సంవత్సరం బొక్కసంలో డబ్బులు లేవంటే ఏదైనా ఒక చిన్న పన్ను యాడ్ చేసి ప్రజల దగ్గర నుంచి రాబట్టి అదంతా దీనికి మలామా చేయించేవాడు ఈ ఇంటికి, ఈ మేడకి. అట్లా ఎంతకాలమో జీవించి పోయాడు ఆయన. ఎనభై ఏళ్ళుండి పోయాడు. అబూ ఫజల్ గారి కొడుకు అబూ షేక్ ఆయన రాజయ్య.
పోయే ముందు వాళ్ళ నాన్న అబూ ఫజల్ గారు షేక్కి చెప్పారట, ఒరే షేక్ బాబు, ఇది మన ఇల్లు అంటే పంచప్రాణాలు రా నాకు, దీన్ని ఎంత సౌందర్యవంతంగా తీర్చిదిద్దాను, ఇంటిని భద్రంగా చూసుకో, కుదిరితే మరింత అందంగా తీర్చిదిద్దు అని చెప్పాడు. నాన్న చేతిలో పెట్టాడని షేక్ గారు కూడా యథాశక్తి ఇంటికి బ్యూటిఫికేషన్ చేయించారు. ఆయన తన యాభై ఆరో ఏట పరంపదించారు.
హ్మ్.
తాతగారు వేసిన పన్నులు ఉన్నాయి, తండ్రి గారు అబూ షేక్ గారు వేసిన పన్నులు నడుస్తూనే ఉన్నాయి. వీళ్ళు ఈ యాభై ఐదో ఏట పరంపదించిన ఆయనకి ఒక కుమారుడు ఉన్నాడు. ఈయన పేరు రహీం.
ఓకే.
అయితే ఈయన అబ్బో ఆయనకి ఎంత సౌందర్యారాధకుడో ఆ కుర్రాడు.
హ్మ్.
వాడికి ఒక ముప్పై ఏళ్ళు ఉంటాయి.
హ్మ్.
అయితే ఇక ఆ అబ్బాయి అన్ని పన్నులు అయిపోయినాయి, ఏం పన్ను వెయ్యాలి ప్రజల మీద? ముత్యాలు రత్నాలు వజ్రాలు అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు చెట్లకి ఏవైనా సౌందర్యవంతంగా చేయాలనుకున్నాడు. మనకు మొక్కలకి ఇట్లా లైట్లు పెట్టి కనపడుతుంటాయి అక్కడక్కడ, వాటి కూడా బ్యూటిఫికేషన్.
ఆ! ఆ!
పెంపుడు కుక్కలకి మెడల్లోకి బంగారు బెల్టులు, బంగారు వాటికి మెడలోంచి వేళ్లాడేందుకు బంగారపు వీటికి ఏమంటారు గంటలు, పిల్లులకి సౌందర్యం.
హ్మ్. హ్మ్. గంటలు.
అంత అద్భుతమైన ఇంట్లో తిరిగే కుక్క పిల్లి కూడా అందంగా ఉండాలి చూడు. మరి బాతులుంటే వాటికి బ్యూటిఫికేషను, బాతులకు కూడా కాళ్ళ గజ్జలు ఉండాలి, మెడలో అదేమిటో ఉండాలి, ఇంకేమిటో కావాలి.
అంతే కదా! ఏది వదల్లా.
ఇన్ని చేశారు. చివరికి ఏమైంది, అన్ని ట్యాక్సులు టైట్. మంత్రి గారు అన్నారు, ఇంకా ట్యాక్సులు వెయ్యలేమండి, ప్రజలు తిడుతున్నారండి, వద్దు ఇంకా ఆగిపోదామంటే కుదరలే, కుదరదు ఆయనకి. కాదు, ఏదో కొత్త రకం పెయింట్స్ వచ్చినాయి, అవి వెయ్యాలంటే మన దగ్గర డబ్బులు లేవు, మన దగ్గర వస్తున్నవన్నీ ఈ మెయింటెనెన్స్కి సరిపోతుంది, ఎప్పటికప్పుడు కొత్త కొత్త కూలీలను తేవటం, పై దేశాల నుంచి కొత్త కొత్త ఇళ్ల పని వాళ్ళని తేవటం, వాడు వచ్చి చైనా దేశంలో ఏం బొమ్మలు వేసేవాళ్ళు డ్రాగన్ బొమ్మలు ఇక్కడ వేస్తానంటాడు, దానికి పెయింట్ ఖరీదు, దానికి అంటించే బంగారపు రేకు ఖరీదు, దానికి రాళ్ళు ఖరీదు, ఉన్న రత్నాలు చాలవు, ఇంకేమిటో అనర్ఘరత్నాలు కావాలి, డబ్బు కావాలి, దాన్ని అన్నిటికీ డబ్బులు కావద్దు. అందుకని ఏం బాగా ఆలోచించి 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 ఆయన నాలుక పన్ను విధించాడు.
హ్మ్.
నాలుక పన్ను, ఎవరెంత మాట్లాడితే వాళ్ళకంత పన్ను.
ఓహ్!
నాలుక వాడడం, తిండికి వాడుకోవచ్చు, మేము కాదనం, దానికి అసలు మాకు అభ్యంతరం లేదు.
హ్మ్. ఓకే. ఓకే.
కానీ మీరు పబ్లిక్లో మాట్లాడారంటే మీరు ఎంతసేపు మాట్లాడారో దానికి తగినట్టుగా పన్ను.
<laughs> రమగారు మనిద్దరం ఉండుంటే ఆ కాలంలో తెగ నమ్మి ఇచ్చినా కూడా మన పన్ను తీరదేమో.
మన పన్ను తీరదు. అక్కడి నుంచి ఏం చేస్తారు ఊళ్ళో వాళ్ళు, నోళ్ళు మూసుకుని ఉండటం మొదలుపెట్టారు. అవసరానికి కొట్టుకెళ్ళి బాబు అదివ్వు ఇదివ్వు దీని రేట్ ఎంత అడగాల, వాడికో పావలా.
ఆ!
కాసేపు ఏదో మా అమ్మాయికి ఒంట్లో బాగుండలేదని డాక్టర్ దగ్గర పది నిమిషాలు చెప్పాడు, వాడికి వంద రూపాయలు.
బాగుంది రమ్మగారు.
ఇక ఎన్ని చోట్ల పన్నులు, దానికోసం కొత్త కొత్త అధికారులు, మరి వాళ్ళందరి జీతం భత్యం ఇవ్వద్దు, వాటన్నిటికీ వీళ్ళ దగ్గర నుంచే రావాలి.
ఆ!
నోరెత్తడానికి భయపడి చచ్చే పరిస్థితి వచ్చింది.
అన్నీ సైగలే.
అన్ని చోట్ల కుదరదు చూడు, పాపం పిల్లలకి అర్థం కాదు.
ఎట్లయితది? ఆ!
బళ్ళో మాస్టర్లు
<laughs>
పాఠం చెప్పాలంటే నోరు తెరిచి చెప్పాల్సిందేనా? అక్కడికి చాలా పొదుపుగా పిల్లల్ని కేకలేకుండా ఉండేవాళ్ళు, అయినా కుదరలా. సరే ఏమైందట, ఇట్లా రోజులు గడుస్తున్నాయి, ప్రజలంతా కుక్కిన పేర్లల్లే ఉన్నారు, ఏం చేయాలో తెలియదు. ఆ ఊళ్ళోకి ఒక ఫకీర్ గారు వచ్చాడు. ఆయన రోడ్డు మీద తిరుగుతూ భగవంతుడి కోసం నాకు దానం చేయండి అని పిలుస్తున్నాడు. భవతి భిక్షాందేహి పార్సీ భాషలో ఏదో అనాలి, అదేమిటో అంటున్నాడు ఆయన.
అంత. అంతే.
ఒక నాలుగైదు భగవంతునికి సంబంధించిన వాక్యాలు చెప్పి దానం చేయండి ఓహో అంటాడు. ఎవరూ రారు. ఏమిటి ఊరు గొడ్డుపోయిందా? ఇదివరకు ఎప్పుడో పదేళ్ల నాడు వచ్చినప్పుడు బ్రహ్మాండంగా భిక్ష పెట్టారే ప్రతి వాళ్ళు, ఎన్నో ఇళ్లలో ఈ ఇళ్లలో తిన్నాను నేను, ఫకీర్లకు అన్నం పెట్టడం మారేశారేమిట్రా మీ మొహాలు మండా అని అరిచి కేకలు పెట్టాడు. ఓ ఇంట్లో ఒక ఆయన బయటకు వచ్చి ఇంట్లో ఇంచి, బాబు అంతగా అరవకు, నువ్వు పన్ను కట్టాల్సి వస్తుందన్నాడు. అనేసరికి ఎందుకు పన్ను అంటే, మేమంతా నాలుగు పన్ను కడుతున్నాం స్వామి, మేమెవరమేం మాట్లాడినా సరే ఇక తప్పదు, నీ అరుపులు భరించలేక వచ్చా. నేను మా ఇంట్లో నువ్వు పదేళ్ళ నాడు వచ్చినప్పుడు మా ఇంట్లో నేను అప్పటికి కుర్రాన్ని, మా ఇంట్లోనే అన్నం తిన్నావు, అప్పుడు నాకేదో బోధ కూడా చేసావు, నేనేదో దేవతా వాక్యాలు నువ్వు చెప్పినవే చదువుకుంటున్నా ఇప్పటికి కూడా, ఆ ప్రేమతోటి వచ్చా. నువ్వు మాట్లాడేవా నీకు డబ్బులు పడతాయి, నీతో మాట్లాడేవా మాకు పడతాయి, ఇది మా పరిస్థితి. ఏం చేస్తున్నాడు రా మీ రాజు ఈ డబ్బంతా అన్నారు. ఆయన నువ్వు ఉండే హర్మ్యానికి పెడుతున్నాడు ఆయన. అక్కడి నుంచి ఏమైంది, ఈయన అనుకున్నాడు హా ఇది బాగుందని, సరే నాకు ఇప్పుడేం అన్నవద్దు, ఏమైనా జామకాయ ఏదైనా ఇవ్వమంటే ఆయన వాడు ఏవో రెండు ఫలాలు ఇచ్చాడు ఆ ఇంటి ఆయన. ఈ ఫకీర్ గారు రెండు నోట వేసుకుని సరాసరి రాజభవనానికి వెళ్ళాడు. రాజభవనం దాకా వెళ్ళేసరికల్లా మరి ఫకీర్లు స్వతంత్రులు కదా, గేట్లోంచి లోపలికి వెళ్ళబోయాడు. వాళ్ళు ఏదో అడ్డం పడ్డారు, ఇంకాస్త కళ్ళూరు పోయాడు. ఏంటి ఫకీర్లకు ప్రవేశం లేదా ఇందులో అనగానే తప్పుకున్నారు. ఈయన లోపలికి వెళ్ళాడు. అదే తన ఇల్లే అన్నంత స్వతంత్రంగా లోపలంతా నడిచి తిరిగాడు. ఎక్కడో వంటశాల వాసనలు వస్తున్నాయి, అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ పేటేసుకుని కూర్చుని పెట్టు అంటే శుభ్రంగా అన్నం పెట్టారు. అయినమంత అంత జోరుగా వచ్చి అడిగితే రాజుగారికి ప్రీతిపాత్రుడై ఉంటాడు అనుకున్నారు వాళ్ళు.
అనుకుంటారు కదా!
లోపల నుంచి మొదట గేటు దగ్గర ఆపారు, కానీ తర్వాత వాళ్ళు ఎవ్వరూ ఆయన ఆపల, జోరుగా వచ్చేసాడు లోపలికి. మనం తక్కుతూ తారుతూ వెళ్తే అవతల వాళ్ళు అనుమాన పడతారు, మా ఇల్లే అన్నట్టుగా వెళ్ళిపోతే ఎవరేమంటారు. చక్కగా వంటశాలలో పక్కన పీటేసి కూర్చుని శుభ్రంగా ఆ రోజు రాజుగారి కోసం వండిన వంట అది భోజనం చేసాడు, విస్తట్లో వడ్డిచ్చేసుకుని. వాళ్ళ భాషలో ఏదో అంటారు, తెలుగులో కాబట్టి నేను విస్తరని చెప్తున్నా. అక్కడి నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళి రాజుగారి ప్రత్యేకమైన గది ఒకటి ఉంది, మహారాజు గారి గది. అదే మనం ఏమంటారు చక్రవర్తి గది. మనం సూట్స్ ఉంటాయి కదా, ప్రెసిడెన్షియల్ సూట్స్, ఆ స్వీట్ రూమ్లోకి పోయాడు. పెద్ద మంచం, దాని మీద బ్రహ్మ పట్టుపరుపు వేస్తుంది, దాని వెండి జరితోటి నేసిన ఒక పెద్ద దుప్పటి పరిచింది, షాన్లేర్స్ ఉన్నాయి, వింజామర్లు విసురుతున్నారు ఎవరో. పోయి మంచం మీద పడుకున్నాడు. ఈ లోపల ఏమైంది, రాజుగారి భోజనానికి వచ్చాడు. భోజనానికి వచ్చి ఆల్రెడీ అక్కడ ఎవరో తిన్నట్టు కనపడేసరికి ఎవరు వచ్చారు ఏంటని అడిగాడు. ఎవరో ఒక ఆయన ఫకీరు వచ్చాడంటే, ఆయన పెట్టి వడ్డించి వడ్డించమన్నాడు, వడ్డించేసామంటే ఎవర్రా అంటే ఎవరు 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 తీసుకొచ్చారంటే ఆయనే వచ్చాడు. ద్వారపాలకులు అడిగితే ఆయన అంతటా ఆయనే లోపలికి వచ్చేసాడు. లోపలికి వచ్చాడు, భోజనం చేశాడు. ఆయన ఎక్కడున్నాడంటే మీ సూట్లో పడుకున్నాడు. ఈయన చకచక అక్కడికి వెళ్ళాడు. వెళ్తే మంచం మీద హాయిగా కాళ్ళు బాగా చాపుకుని చేతులు ఇట్లా పైకి పెట్టుకుని, చంటి బిడ్డలు పడుకుంటారు కదా అట్లా రెండు చేతులు పైకి కాళ్ళు ముందుకు పెట్టి పడుకుంటారు. అట్లా నిద్రపోతున్న ఫకీర్ని కనిపి చూశాడు. దగ్గరికి వెళ్ళాడు. ఏమనాలో తెలియలే, ఏదో అందామనిపిస్తోంది కానీ ధైర్యం చాలటల. ఫకీర్లని వాళ్ళని అంతంత ఏం పెద్ద మాటలు అనకూడదు.
మాట్లాడలేరు కదా.
ఆయన కళ్ళు తెరిచి చూశాడు. ఏరా అన్నాడు. ఈయన అన్నాడు, రాజుగారు, బాబు నిద్ర బాగా పట్టిందా? పట్టింది. బాగా భోజనం బాగా కుదిరిందా? కుదిరింది. బాగా చక్కగా మా మందిరం అంతా చూసారా? చూసారు. ఎందుకు బాబు ఇక్కడికి వచ్చారు? మీలాంటి ఫకీర్లకి బ్రహ్మాండమైన సత్రాలు కట్టించామే మేము ఊళ్ళోను, హాయిగా అక్కడ మీరు సుఖంగా ఉండొచ్చు, మీ బోటి వాళ్ళు చాలామంది ఉంటారు, ఇక్కడికి ఎందుకు వచ్చారండి అని. ఈ ఇల్లు ఎవరు కట్టారా అన్నాడు ఆయన. మా తాత అండి. మీ తాత ఎన్నేళ్ళు ఉన్నాడు? మా తాత ఎనభై ఏళ్ళు వచ్చేదాకా బతికాడండి. తర్వాత ఎవరు వచ్చారు అన్నాడు. మా నాన్న వచ్చాడండి ఈ బిల్డింగ్లోకి. ఇది మేముండే ఇల్లు అని చెప్తున్నాడు. ఇది మేముండే ఇల్లు, నువ్వు అక్కడ ఉండాలి కదా అన్నాడు. అందుకే చెప్తున్నాడు అనమాట. మీ నాన్న ఎన్నేళ్ళు ఉన్నాడు? యాభై ఐదేళ్ళు. మరి నువ్వెన్నేళ్ళు ఉంటావురా అన్నాడు. ఇప్పుడు నాకు ముప్పై ఏళ్ళు అండి, నేను ఎన్నాళ్ళైనా ఉంటాను, ఎన్నాళ్ళు ఉంటా, నాకు ఎంత టైం ఉందో అన్నాళ్ళు ఉంటా. మరి ఇప్పుడు ఇది కూడా సత్రమేగా. సత్రం అంటే ఏమిటి? ఎవరైనా వచ్చి ఉండి వెళ్ళిపోవచ్చు.
అంతే.
నువ్వు ఇప్పుడు వచ్చావు, ఉన్నావు, వెళ్ళిపోతావు, వెళ్ళిపోకుండా ఇక్కడ కూర్చుంటావా నువ్వు? ఇది సత్రమే. నేను ఇదే సత్రం అనుకున్నా, ఎందుకంటే మీ తాత కట్టాడు వెళ్ళిపోయాడు, మీ నాన్న దీన్ని పెంచాడు వెళ్ళిపోయాడు, నువ్వు పెంచుతున్నావు వెళ్ళిపోతావు.
అంతే.
సత్రం ఇది, అందుకే వచ్చా లోపలికి. గటక్కుమంది రాజుకి. నిజం కదా?
అంతేగా.
ఇప్పుడు ఓ చించుకుని నేను వాళ్ళవి వీళ్ళవి నాలుక పనులేసి వాళ్ళ నాలుకలు కత్తిరించి ఈ గోడకి మలామా చేసిన నా టైం ఎన్నాళ్ళో నేను అంతే కదా ఉంటాను.
వెళ్ళిపోతావు కదా.
ఈ లోపల నేను రోజుకు ఒకసారైనా తింటాను, లేదా రెండు సార్లైనా తింటాను, అంతేగా. నా పొట్ట ఎంత ఉందో అంత పొట్ట, దీనికి అర గ్లాస్ బియ్యము పావు గిద్దెడు పప్పు చాలు. పదిసార్లు తినవు, ఎవ్వడు పది మాటలు తినేవాడు లేడు, పదిసార్లు నిద్రపోవు.
రోజుకు రెండు మాటలు భోజనం, ఒక మాట నిద్రానే కదా.
అంతే.
రోజుకు ప్రతివాడికి ఉండేది ఇరవై నాలుగు గంటలేగా. ఎందుకురా ఇంత తాపత్రయం? జనాల దగ్గర నుంచి అంతంత సొమ్ము వసూలు చేసి ఈ రకంగా ఈ ఇంటిని పెంచుతున్నావు. నువ్వు ఉండేది ఎన్నాళ్ళు? ఇది సత్రం, నీ తర్వాత ఇంకోడు వస్తాడు ఇక్కడికి, వాడెన్నాళ్ళు ఉంటాడో వాడికి కూడా పోనీ నీకు తెలుసా? ఇప్పుడు నేను బగీర్ని, నేను సత్రంలోకి వెళ్ళా, సాయంత్రం వెళ్ళిపోతా నాకు తెలుసు, నువ్వు చెప్పు నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావా ఇక్కడి నుంచి? తెలియని దానికి ఉండని దానికి ఎందుకు ఇంత? రాజుగారు చాలా నాలుగు ఖర్చుకున్నాడు. ఏమిటి మా నాన్న తాత తెలుసుకోలేదు ఇది, నాకు జ్ఞానోదయం అయిందని నాలుగు పన్ను మానేశాడు. ఆ తర్వాత ఈ ఇల్లు బ్యూటిఫికేషన్ కోసం జనాల దగ్గర నుంచి వసూలు చేసే పన్నులన్నీ మాన్పించేశాడు. ఇంకేం చేయలే, ఉన్నిల్లు ఉన్నట్టుగా ఉంచుకున్నారు. పన్నులు తగ్గిపోయేసరికి ప్రజలు స్వచ్ఛందంగా రాజుగారి ఇంట్లో పనిచేయడానికి, రాజుగారి గోడలు తోడవడానికి వచ్చేవాళ్ళు. వాళ్ళని ఇంత బిగిచ్చేయకుండా ఉంటే ఫ్రీగా పనిచేస్తారు, వాళ్ళు నీతో మమేకంగా ఉంటారు.
అంతేగా,
ఆ తర్వాత ఆ రాజ్యం పర్షియా దేశం చాలా సుభిక్షంగా ఉండేదట. రాజుగారు ఎందుకంటే ఈ డబ్బులన్నీ తన మేడకు పెట్టుకోకుండా ప్రజల మీద, ప్రజల దగ్గర చిన్న పన్ను వసూలు చేయటం, వాళ్ళ అవసరానికి వాళ్ళకి వాడడం, అందులో తన అవసరం కూడా ఒకటే తప్పిస్తే తనదే మెయిన్ అవసరం కాదు.
ప్రజల మీద అవసరాలకి. ఎస్,
ఈ సంపాదించుకునే వాళ్ళంతా అందరి దగ్గర నుంచి లాక్కునేవాళ్ళు, తన పరా భేదం లేకుండా ప్రతి వాళ్ళ నోళ్ళు కొట్టేవాళ్ళు. మన బతుకు చాలా అశాశ్వతమని, ఒక్క క్షణం తర్వాత మనం ఏమిటో మనకు తెలియదని కొంచెం లోపల జ్ఞానాన్ని పెంపొందించుకుంటే ఇంత దాడులు ఉండవమ్మా, ఇంత ఒకడికే ఆస్తి ఉండటము అలాంటివి ఉండవు. పూర్వకాలం నుంచి వస్తూనే ఉన్నాయి కథలు. జ్ఞానోదయం అవదంతే మనకి.
అంతే,
పుచ్చుకుని పోయాక జ్ఞానోదయం అవుతుంది. ప్రేతానికి జ్ఞానోదయం అయినా ప్రయోజనం లేదు, ప్రయోజనం లేదు కదా.
ఉపయోగం లేదు.
బతికుండగానే జ్ఞానోదయాలు పెంచుకోండి తండ్రి, కాస్త మిగిలిన వాళ్ళని కూడా బతకనీయండి.
తప్పకుండా.
కథ కంచికి మనం ఇంటికి.
నాలుక పన్ను మాత్రం చాలా బాగుంది రమ్మగారు. నమస్తే అండి.
నమస్తే.